విశాఖపట్నంలో జరిగిన ప్రతిష్టాత్మక సిఐఐ సమ్మిట్లో పారిశ్రామిక దిగ్గజాల కుమారుడిగా ప్రసిద్ధి చెందిన ఒక ప్రముఖ వ్యాపారవేత్త చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీశాయి. ఆయన ప్రసంగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరింత మరియు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పరోక్షంగా అనుకూలంగా ఉందనే విశ్లేషణ బాగా వినిపిస్తుంది. సదస్సులో ఆయన రాష్ట్ర ఆర్థిక పురోగతి గురించి మాట్లాడుతూ సీడ్స్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే అంశాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. రాష్ట్రంలో వ్యాపారం చేస్తే వేగం పెరిగిందని, తద్వారా పెట్టుబడిదారులకు సులభంగా తమ ప్రాజెక్టులను ప్రారంభించగలుగుతున్నారని ఆయన అన్నారు. ఈ వ్యాఖ్యలు నేరుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పాలనను పొగిడినట్టుగా రాజకీయ వర్గాలు అనుకుంటున్నాయి. ఎందుకంటే ఈ ఒక రాష్ట్రంలో వ్యాపార వేగం అనేది రాష్ట్ర ప్రభుత్వ విధానాలు, అనుమతులు, పారిశ్రామిక ప్రోత్సాహంపై ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలోనే ఈ వేగం పెరిగిందని ఒక పెద్ద పారిశ్రామికవేత్త చెప్పడం వారి పరిపాలనా సామర్థ్యాన్ని లభించిన గుర్తింపుగా భావిస్తున్నారు. ముఖ్యంగా ఆ వ్యాపారవేత్త సంస్థ రాష్ట్రంలో పెట్టిన భారీ పెట్టుబడుల గురించి మరియు వాటి ద్వారా సృష్టించబడిన వేల సంఖ్యలో ఉద్యోగుల గురించి కూడా ప్రస్తావించారు. వారి సంస్థ డేటా సెంటర్లు, ఓడరేవులు, సిమెంట్ ఉత్పత్తి వంటి కీలక రంగాల్లో రూపాయలు $15 బిలియన్ కంటే ఎక్కువగా పెట్టుబడి పెట్టిందని, దీని ద్వారా లక్షకు పైగా ఉద్యోగాలు కల్పించబడిందని తెలిపారు. ఏ ప్రభుత్వ హయాంలోనైనా ఇంత పెద్ద మొత్తంలో పెట్టుబడులు రావడం, ఉపాధి అవకాశాలు పెరగడం అనేది మా ప్రభుత్వానికి పారిశ్రామిక వర్గం నుంచి లభించిన విశ్వసనీయ ప్రకటనగా పరిగణించబడుతుంది. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో విశాఖపట్నం కేంద్రంగా అదానీ గ్రూప్ భారీగా పెట్టుబడులు పెట్టడానికి ముందుగా వచ్చింది. ముఖ్యంగా విశాఖపట్నంలో భారీ డేటా సెంటర్ల ఏర్పాటుకు సంబంధించిన ప్రకటన అప్పట్లో ఒక పెద్ద వార్త. ప్రభుత్వం తమకు అనుకూలమైన పారిశ్రామిక విధానాలు, ప్రోత్సాహకాలు అందించబట్టే ఇంత భారీ ప్రాజెక్టు ఒకే రాష్ట్రంలో పెట్టుబడులకి ముందుకు వచ్చామని పారిశ్రామికవేత్తలు చెప్పడం ప్రభుత్వ పాలనకు అనుకూలంగా ఇచ్చిన సాక్ష్యంగా వైఎస్ఆర్సీపీ నాయకులు చూస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పరిపాలన రాజధానిగా మార్చాలనే వైఎస్ఆర్సీపీ ఆలోచనకు కూడా ఈ వ్యాపారవేత్త వ్యాఖ్యలు బలం చేకూర్చినట్లు అయ్యింది. ఆయన విశాఖలో పెట్టుబడుల గురించి, దాని భౌగోళిక ప్రాధాన్యత గురించి మాట్లాడుతున్నారు. విశాఖపట్నం సహా వనరులకు, నైపుణ్యం గల మానవ వనరులు కేంద్రంగా ఉందని, ఇది రాష్ట్రంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న హబ్గా మారుతుందని చెప్పడం విశాఖ కేంద్రీకృతం అభివృద్ధికి వైఎస్ఆర్సీపీ చేస్తున్న ప్రయత్నాలకు అనుకూలంగా భావించవచ్చు. చివరగా ఆ వ్యాపారవేత్త తమ సంస్థ రాష్ట్ర అభివృద్ధిలో కీలక భాగస్వామి అవుతుందని నొక్కి చెప్పడం రాష్ట్ర ప్రభుత్వంపై తమకు ఉన్న పూర్తి విశ్వాసాన్ని చాటింది. పారిశ్రామిక దిగ్గజాలు బహిరంగ వేదికలపై ఒక రాష్ట్ర ప్రభుత్వ పాలనను, విధానాలను మెచ్చుకోవడం అనేది రాజకీయంగా ఆ అధికార పార్టీకి ఎంతో ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ వ్యాఖ్యలు వైఎస్ఆర్సీపీ పాలనలో పారిశ్రామిక రంగానికి ఎట్లాంటి ఇబ్బందులు లేవని, సులభతరం వాణిజ్యం పారదర్శకంగా వేగంగా జరుగుతుందని ప్రజలకు ఇతర పెట్టుబడిదారులకు పంపిణీ బలమైన సందేశంగా విశ్లేషించవచ్చు. అందువల్ల ఈ ప్రసంగం సారాంశం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మరింత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బలమైన పరోక్ష మద్దతుగా మారిందని అనడంలో సందేహం లేదు.